అందరికీ నమస్తే అండి. ఒకప్పుడు ఇండియన్ సినిమా అంటే బాలీవుడ్డే, ఇండియన్ సినిమా స్టార్లు అంటే బాలీవుడ్ స్టార్లే. Amitabh Bachchan, Big B, Shahrukh Khan, Salman Khan, so ఈ స్టార్లే కనిపించేవాళ్ళు. కానీ ఒక 10 సంవత్సరాల నుంచి ఇండియన్ సినిమా హిస్టరీ మారిపోయింది. దాదాపుగా 10-12 సంవత్సరాల నుంచి సౌత్ డామినేషన్ మొదలైంది. సౌత్ ఇండియా నుంచి ప్రతిభావంతులైన డైరెక్టర్ ఒక మంచి కంటెంట్తో ప్లస్ దానికి తగ్గట్టు screen play and DOP and మంచి సీన్లు, సో అంతర్జాతీయ ఖ్యాతి పొందేలాగా ఇంటర్నేషనల్ ప్రమాణాలకు తగ్గట్టు సినిమా నిర్మాణంలో నాణ్యత రాజీ పడకపోవడం, నాణ్యతకు రాజీ పడకపోవడం, ఎంతైనా ఖర్చు పెట్టడానికి సిద్ధపడడం. సో దీంతో సినిమా లేట్ అయినా పర్లేదు కానీ క్వాలిటీ అవుట్పుట్ రావాలి, ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి ప్రేక్షకులకు అనేది తపన. అంటే అన్నిటికీ చెప్పుకోవాలంటే తపన, ఆ తృష్ణ సౌత్ ఇండియా ఫిల్మ్ మేకర్స్లో పెరిగి, అదే సందర్భంలో బాలీవుడ్లో టాలెంటెడ్ దర్శకులు వస్తున్నప్పటికీ రకరకాల వివాదాలు, సరైన కంటెంట్ లేకపోవడం, సరైన స్టోరీ దొరకపోవడం, ఇవన్నీ ఎక్కువైపోయి బాలీవుడ్ పతనమయ్యి సౌత్ ఇండియా వెళ్ళిపోయిందనమాట, డామినేషన్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇండియన్ సినిమా మొత్తాన్ని శాసిస్తున్నది సౌత్ ఇండియన్ మూవీసే. అందులో కూడా తెలుగు సినిమాలే ఎక్కువ అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. దానికి రెండు ఉదాహరణలు చెప్తా. ఒకటి, ఫస్ట్ డే హయ్యెస్ట్ కలెక్షన్స్ వచ్చిన సినిమాలు ఇండియా మొత్తం మీద చూసుకుంటే 10 సౌత్ ఇండియన్ సినిమాలే ఉన్నాయి. అందులో తెలుగు సినిమాలే ఎక్కువ ఉన్నాయి. సో తాజాగా అందులో OG కూడా చేరింది. మీకు అంటే ఫస్ట్ రోజు హయ్యెస్ట్ గ్రాస్ వచ్చిన సినిమాల లిస్ట్ చూసుకుంటే టాప్ 10 పుష్ప 2 294 కోట్లు, RRR 223 కోట్లు, బాహుబలి 2 217 కోట్లు, కల్కి 191.5 కోట్లు, సలార్ 178.5 కోట్లు, దేవర 172 కోట్లు, KGF 2 165 కోట్లు, OG 154 కోట్లు, కూలీ 153 కోట్లు, లియో 143 కోట్లు. ఇందులో మీకు ఒక్క షాకింగ్ సర్ప్రైజ్ ఏంటంటే ఈ సినిమాలన్నింటిలో OGకి చాలా తక్కువ బడ్జెట్ అయింది, చాలా తక్కువ ప్రీ రిలీజ్ బిజినెస్ అయింది. ఇక్కడ పుష్ప 2 350 కోట్లు, RRR 470 కోట్లు, బాహుబలి 320 కోట్లు, కల్కి 300 కోట్లకు పైగా, సలార్ 280 దగ్గర దగ్గర, దేవర సుమారుగా 230 240 కోట్లు, KGF 2 సుమారుగా అంతే, కూలీ 200 325 కోట్లు, లియో 270 కోట్లు, ఇవన్నీ ఎక్కువే. ఒక్క OG మాత్రమే 170 కోట్లు. అంటే టాప్ 10లో ఫస్ట్ రోజు హైయెస్ట్ కలెక్షన్స్ వచ్చిన టాప్ ఇండియన్ మూవీస్ ఇవి. ఇవన్నీ కూడా సౌత్ ఇండియన్ మూవీసే. వీటిలో కూడా ఒక్క KGF 2, కూలీ, లియో తప్ప మిగిలినవన్నీ తెలుగు సినిమాలే, డైరెక్ట్ తెలుగు సినిమాలే. అంటే టాప్ 10లో 7 తెలుగు సినిమాలు ఉన్నాయి ఫస్ట్ రోజు హైయెస్ట్ గ్రాస్ వచ్చిన బెస్ట్ టాప్ 10లో. ఎక్కడ బాలీవుడ్ సినిమాలు అస్సలు లేవు. ఇదొక షాకింగ్. అయితే మనం ఇంకో ఫ్యాక్ట్ ఒకటి చెప్పుకోవచ్చు. అసలు ఓవరాల్గా టాప్ 10 కలెక్షన్స్ చూసుకుంటే ఫస్ట్ హైయెస్ట్ దంగల్ 2024.6 కోట్లు. తర్వాత బాహుబలి 2 1742.3 కోట్లు. నేను IMDb list ప్రకారం చెప్తున్నా, ఎందుకంటే అందరూ పుష్ప 2 కదా సెకండ్ ప్లేస్ అంటారు, కానీ కాదు, పుష్ప 2 కాదు, బాహుబలి 2నే. తర్వాత పుష్ప 2 1640.1 కోట్లు. తర్వాత RRR 1250.9 కోట్లు. తర్వాత KGF chapter 2 1176.5 కోట్లు. తర్వాత జవాన్ 1142.6 కోట్లు. తర్వాత పఠాన్ 1042.2 కోట్లు. తర్వాత కల్కి 1019.8 కోట్లు. తర్వాత యానిమల్ 929.1 కోట్లు. తర్వాత బజరంగి భాయిజాన్ 911.8 కోట్లు. ఇవి టాప్ 10 హైయెస్ట్ గ్రాస్ అన్నమాట. అంటే ఎక్కువ కలెక్షన్లు వచ్చిన సినిమాలు ఇప్పటి వరకు భారతీయ సినీ చరిత్రలో. వీటిలో 5 సౌత్ ఇండియన్ మూవీసే ఉన్నాయి. పఠాను, జవాను, బజరంగి భాయిజాన్, యానిమల్, దంగల్. ఈ 5 తీసేస్తే బాహుబలి 2 తెలుగు cinema, Pushpa Telugu cinema, RRR Telugu cinema, KGF chapter 2 south Indian movie, అలాగే కల్కి తెలుగు సినిమా. అంటే 4 తెలుగు సినిమాలు ఉన్నాయి. ఇది చాలదా తెలుగు సినిమా స్థాయి ఎలా ఉంది అని చెప్పడానికి? గడిచిన 10 సంవత్సరాల్లో డైరెక్టర్లు ఒకరికొకరు పోటీగా ఒక డిఫరెంట్ కథ లైన్ని ఎంచుకొని ఆ లైన్ని ప్రత్యేకంగా తెరకెక్కించాలి, లేట్ అయినా పర్లేదు, క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వకూడదని ఎక్కువ డబ్బులు పెడుతున్నారు, డబ్బులకు తగ్గట్టే రాజీ పడకుండా తీస్తున్నారు, దానికి తగ్గట్టే ఫలితాన్ని రాబెట్టుకుంటున్నారు, డబ్బులు రాబెట్టుకుంటున్నారు. సో అందుకే ఇండియన్ సినీ హిస్టరీలో మోర్ దాన్ 50% బిజినెస్ భారతదేశం మొత్తం మీద సంవత్సరానికి సినిమాల ద్వారా 15,000 కోట్ల బిజినెస్ జరిగితే, ఈ ట్రాన్సాక్షన్స్ జరిగితే 15,000 కోట్లు జరిగితే అందులో ఓన్లీ తెలుగు సినిమాలది 50%, 7,500 కోట్లు వాటా.
గత 10 సంవత్సరాలుగా ఇంక ఇది పెరుగుతూనే ఉంది. పెట్టడం తీసుకోవడం, పెట్టడం తీసుకోవడం, అంటే టర్న్ ఓవర్లో ఇది ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు రేపొద్దున్న రాజమౌళి మహేష్ బాబు సినిమా రాబోతోంది. అది ఇండియాలోనే హైయెస్ట్ బడ్జెట్ సినిమా. సో దాని కలెక్షన్స్ కూడా అలాగే ఉంటాయి. అంటే ఇంకా రాబోయే సినిమాలన్నీ అలాగే సుకుమార్ సినిమాలు కానీ, అండ్ KGF 3 కానీ, ప్రశాంత్ నీల్ సినిమా కానీ, అండ్ దేవరా 2 ఈరోజే డేట్ అనౌన్స్ చేశారు, కరెక్ట్గా నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి రిలీజ్ చేస్తాము అని. సో ఇట్లా కొన్ని కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, భారీ బడ్జెట్ ప్రాజెక్టులు. సో అంటే బాలీవుడ్ స్థాయి తగ్గిపోయి ఇండియన్ సినీ చరిత్రలో ఈ స్థాయి పెరుగుతుందన్నమాట. సౌత్ ఇండియా డామినేషను, తెలుగు సినిమాల డామినేషన్ పెరుగుతుంది. అన్నిటికంటే ఆశ్చర్యం ఏంటంటే OG సినిమా ఇప్పుడు టాప్ 10 హైయెస్ట్ కలెక్షన్స్లోకి వెళ్ళినా ఆశ్చర్యపోక్కర్లేదు. ప్లస్ తక్కువ బడ్జెట్తో ఎక్కువ కలెక్షన్లు రాబట్టింది, చాలా తక్కువ టైంలో బ్రేక్ ఈవెన్ దిశగా వెళ్తుందన్నమాట. Thank you. So content చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకొక నిమిషం ఒక అడ్వర్టైజ్మెంట్ అండి, laddupallem.com అని. ఇది మనం ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే ఒక 15 మంది మహిళలు ఒక ఆర్గానిక్ ఇంగ్రీడియంట్స్తో, రైతులు సేంద్రియ ఉత్పత్తుల ద్వారా పండించిన వాటితో మిల్లెట్స్, ఒక 4 రకాల మిల్లెట్స్, రాగి, సజ్జ, జొన్న, కొర్ర, వాటితో లడ్డూలు ప్లస్ హాట్ స్నాక్స్ అండ్ రకరకాల నట్స్, డ్రై ఫ్రూట్స్తో లడ్డూలు అండ్ సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, ఫ్లాక్స్ సీడ్స్, లోటస్ సీడ్స్, వాటితో లడ్డూలు, ఇలా different types of laddoos and hot snacks చేస్తున్నారు. వీటితో పాటు మీరు ఒకసారి నెట్లో గూగుల్లో చూడండి, ABC powder, protein powder, moringa powder అంటే మునగాకు powder and wheat sprouts powder, dry dates powder, ఇవన్నీ కూడా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట మీకు. ఇవి కూడా వీళ్ళ దగ్గర దొరుకుతాయి. ఇవి పాలల్లో కానీ నీటిలో కానీ కలుపుకొని తాగొచ్చు, అన్ని వయసుల వారు తాగొచ్చు. సో ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్లో laddupallem.com అనే సైట్లో అందుబాటులో ఉంటాయి. లేదా 99978399994 ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు, లేదా కాల్ చేయొచ్చు, మీకు కావాల్సినవి ఆర్డర్ చేసుకోవచ్చు. దసరా సందర్భంగా డిస్కౌంట్లు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర, 10 to 15% వరకు ఆఫర్లు ఉన్నాయి. సో వెంటనే బుక్ చేసుకోండి. Thank you.